ఏయ్, వాళ్ళ మీదకి నోరు లేస్తే మర్యాద ఉండదు. ఇది కో ఎడ్యుకేషన్ క్యాంపసా?
కాదు సార్, బాయ్స్ కాలేజ్, బాయ్స్ హాస్టల్.
మరి బాయ్స్ హాస్టలా? మరి అమ్మాయిలు కనిపించారు.
వాళ్ళ స్కూల్ పిల్లలు సార్.
ఏ ఇయర్ రండి? ఈ లోవరు
వీళ్ళ నా క్యాబిన్.
ఓకే. మీ క్యాబిన్లోకి రాను నేను. ఆ క్యాబిన్లోకి వచ్చే బ్యాచ్ అంతా వేరే బ్యాచ్ ఉంటుంది. పైసలు తీసుకొని అక్కడి నుండి అటు పోయే బ్యాచ్. అర్థమైందా? ఏయ్, వాళ్ళ మీదకి నోరు లేస్తే మర్యాద ఉండదు. మీరెవరు?
Principal
Principal of what? What is this?
this college
Is it a college or a school?
present college.
It's a college.
అలాగే
ఏమనుకుంటున్నారు మీరు? పిల్లలు సూసైడ్ చేసుకుంటుంటే మజాకా? రక్తపు కూడు తింటున్నారు పిల్లలు, రక్తపు కూడు తింటున్నారు మీరు.
ఏం లేదు. మీరు కంప్లైంట్ చేసుకోవాలంటే అక్కడ వెళ్ళండి వెళ్ళండి, ఇక్కడ చేసేది
కంప్లైంట్ ఇచ్చినాము, ఇప్పుడు బంద్ కూడా చేస్తున్నాం. మేము చేసేది ఇల్లీగల్ అయితే కేసులు పెట్టుకోండి, మీరు చేసేది ఇల్లీగల్ అయితే మీ మీద కేసులు బుక్ అయితే. కమిషనర్ గారితో కూడా మాట్లాడతా.